ఇక యూరియా కోసం తెలంగాణలో రైతులు ఎంత అరిగోసలు పడుతున్నారు, ఎన్ని అవస్థల పాలవుతున్నారు, యూరియా టయానికి దొరకకుండా ఎన్ని తిప్పలు పడుతున్నారు, వాళ్ళ పడిగాపులు చెప్ప వశంగా అనేది చెప్పులు పెట్టుకొని లైన్లో ఉండాల్సిన పరిస్థితి, తిండి తిప్పలు మానేసి దిక్కులు చూడాల్సిన పరిస్థితి, అవస్థలు ఏర్పడ్డాయి కదా. ఇక వీళ్ళందరినీ అరుచుకోనికే ఎర్రబెల్లి సారు పయనమైండు. మరి ఎర్రబెల్లి సారు అక్కడ యూరియా కోసం ఎదురు చూస్తున్నటువంటి పడిగాపులు కాస్తున్నటువంటి రైతులతో ఏం మాట్లాడిండు, ఏమా కదా వార్త తెచ్చిన కదా, మనమే పోయి చూద్దాం పాండ్రి.
ఇక తెలంగాణలో యూరియా కోసం రైతన్నలు పడుతున్న అవస్థలైతే అంత ఇంత కాదు, చెప్ప చిన్న వశం గాని ముచ్చట. ఇక ఈ రైతన్నల కూడా ఈనేటోళ్ళే లేరన్న మాట కూడా ఓ పక్కన వినబడుతున్న టైంలల్లా మీ అందరికీ నేను అండగా ఉండను అనుకుంటా ఎర్రబెల్లి సారు యూరియా కోసం కళ్ళల్లా ఒత్తులేసుకొని ఎదురు చూస్తున్నటువంటి పడిగాపులు పడుతున్నటువంటి అవస్థల పాలవుతున్నటువంటి రైతన్నలకు అండగా నిలబడ్డాడు. నిలబడుడే కాదు, అక్కడ అధికారులకు చప్పున ఫోన్ చేసి వాకప్ చేసి వార్నింగ్లు కూడా ఇచ్చి యూరియా కావాలని చెప్పి రైతన్నలకు అండగా ఆర్డర్లు వేయబట్టిండు ఎర్రబెల్లి సారు. మరి ఎర్రబెల్లి సారు అధికారులతోని ఏమన్నాడు, ఏమా మాట మన Mega9 టీవీతోని చెప్పిన ముచ్చట ఏందో వార్త పురాగా మీరే చూడుండ్రి.
సార్ నమస్తే సార్. సార్ చెప్పండి, యూరియాకి సంబంధించి కొరత కల
అంటే రాష్ట్ర ప్రభుత్వమే ఫెయిల్యూర్, కేంద్ర ప్రభుత్వం కూడా ఫెయిల్యూర్. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక 1 ఇయర్ ముందే మనకెంత అవసరం ఏందనేది మొత్తం రిపోర్ట్ తెప్పించుకొని, మేము క్యాబినెట్లో మంత్రిగా ఉన్నాం, 1 ఇయర్ ముందే తెప్పించుకొని మనకు అదనంగా తీసుకొచ్చి హైదరాబాద్లో స్టాక్ పెట్టేది. ఈ మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ రైతుల గురించి పట్టించుకోలేదు, ఒక విజన్ అనేది లేదు. రాక ఇప్పుడు వచ్చిన వాళ్ళు ప్రతి సంవత్సరం పంపించేది మనకు పంపించాం. మాకు ఎక్కువ కావాలని ఎప్పుడు అడగాలి? 6 నెలల ముందు అడగాలి. ఇప్పుడు పోయి ఏదో డ్రామా, రైతుల కోసం ఏదో కొట్లాడుతున్నాం ఢిల్లీలో అని కొట్లాడుతున్నాం అని కాంగ్రెస్ వాళ్ళ ధర్మ, బీజేపీలో యాక్షన్. కానీ ఇలా రైతులు గోస పరిస్థితి అయితే ఘోరంగా ఉన్నది. ఇప్పుడు ఏందండి, వీడికి 400 బస్తాలు వచ్చిన 1000 మంది రైతులు ఉన్నారు. మనిషి 2 బస్తాలు, ఒకటి 4 ఎకరాలు ఉన్నది, 5 ఎకరాలు ఉన్నది, 6 ఎకరాలు ఉన్నది, ఏం సరిపోతుంది? పొద్దుగాల నిన్న రాత్రి
ఉదయం 3 గంటల నుంచి 4 గంటల నుంచి కూడా చాలా వరకు ఇక్కడ రైతులు వెయిట్ చేస్తున్నారు. వీళ్ళకి టోకెన్ ఇస్తేనే మీరు రావాలని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారట సార్.
ఇంటిరా సార్ ఏమన్నాడు, రాష్ట్ర ప్రభుత్వమే కాదు కేంద్ర సర్కారు కూడా ఫెయిల్ అయిపోయింది. కేసీఆర్ సార్ హయాంలలో 1 ఇయర్ కంటే మొదలుగానే పక్కా ప్లాన్తోని ఏర్పాట్లు చేసుకునేదని చెప్తుండగానే ఇంతలో ఎర్రబెల్లి సార్కు ఫోన్ వచ్చే. ఇక ఆ ఫోన్లో అధికారులతోని ఎట్లా మాట్లాడిండో, ఎట్లా వార్నింగ్ ఇచ్చిండో, ఆర్డర్ ఎట్లేసిండో మీరే ఇనుండ్రో పారి.
400 బస్తాలు పంపించిండ్రు, ఉన్నది 1000 మంది రైతులు. ఏం చేయాలి? నాకు అట్లాగా స్టాక్ వస్తుందని నువ్వు మధ్యాహ్నం వరకు మీ వాళ్ళు ఒక లారీ పంపిస్తున్నంటారు, లారీ కూడా సరిపోదు. ఏం చేయాలి?
ఎన్ని ఇస్తావు నువ్వు? నాకు అదంతా చెప్పకు. ఈ రాయపై హసన్పర్తి మండలానికి ఎంత ఇస్తావు? నేను లేకపోతే రోడ్డు మీద ధర్నా చేస్తా. నువ్వు హామీ ఇస్తే నేను ఊరుకుంటా. ఎన్ని పంపిస్తావు? ఇక్కడ ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత నీదా? 100% కదా, 100% కదా, ఇబ్బంది లేకుండా చేస్తావు కదా. సరే సరే.
ఆ ఇంటిరా అధికారులకు ఫోను చేసి వాకప్ చేసి ఏం ఇబ్బంది లేకుండా చేస్తారు కదా, మా రైతన్నలను ఆదుకుంటారు కదా, వాళ్ళకి తక్లీఫ్ లేకుండా చూసుకుంటారు కదా అనుకుంటా గట్టిగా 1కి 4 సార్లు అడగబట్టిండయ్యా ఎర్రబెల్లి సారు. ఇక ఈ యూరియా కోసం రైతన్నలు పడుతున్న తిప్పల మీద ఇంకా ఏమన్నాడో ఎర్రబెల్లి సారు మీరే ఇనుండ్రి.
ఇది ప్రభుత్వ ఫెయిల్యూర్సు, మంత్రుల ఫెయిల్యూర్సు, ఎమ్మెల్యేల ఫెయిల్యూరు. రైతులకు ఎరువులు సరిపడే ఒక ప్లానింగ్ లేదు, ఓ పద్ధతి లేదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు చాలా సమర్థవంతంగా చేసేది. కరెంటు మనకి ఎంత అవసరం అని బయట రాష్ట్రాల నుంచి మొదలే అడ్వాన్స్ కొనేది. వాటర్ మనకు 6 నెలల ముందే వాటర్, రైతు బంధు 2 సంవత్సరం రెండు ఎగ్గొట్టిండ్రు, మొన్న వేసిండ్రు. అంటే ఈయన మొదలే విజన్ చేసేది. ఆయన విజన్ తోటి రైతులందరినీ కూడా కాపాడుకున్నాడు. నీళ్ళు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, మంచిగా ఎరువులు ఇచ్చిండు, ప్రతి గింజ కొనేది, బోనస్ అదే కొట్టిండు. అంటే ఎంత బోకస్ మాటలు రేవంత్ రెడ్డి, మూర్ఖుడు.
మీ పాలకుర్తి నియోజకవర్గంలో కూడా మాకు యూరియా అందించాలని స్వయంగా అధికారుల కాళ్ళు పట్టుకుని రైతులు వేడుకున్నా కూడా కనికరించలేదని చెప్పేసి వాళ్ళు ఆందోళన చేస్తున్నారు సార్, ఏం చెప్తారు?
కనికరించలేదు. వాళ్ళకు కూడా నేను కలెక్టర్లతో మాట్లాడినా, అధికారులతో మాట్లాడినా, వాళ్ళు కూడా ఏమంటారు, సార్ ఇక్కడ బస్తాలు లేవు, ఏదో మీరు చెప్తే ఇంకో లారీ పంపిస్తాం, 2 లారీలు పంపిస్తాం, కానీ అక్కడి నుంచే లేవు, మేము ఏం చేయగలుగుతాం అంటారు వాళ్ళు. ఆ లారీలు కూడా ఏదైనా మండలం నుంచి తీసి ఇటు పంపిస్తారు. నేను చెప్తే ఏం లాభం అది? ఆడ రైతులు ఇబ్బంది పడతారు కదా. రాష్ట్రం అంతా ఇదే పరిస్థితి ఉన్నది.
రైతులకు మద్దతుగా మీరు ఏమైనా ఆందోళన చేపట్టే అవకాశం ఉందా సార్?
ఏం చేయాలో చెప్పు. రైతులను రోడ్ల మీద గుంజాలనేది నాకు ఆలోచన లేదు. పోరాటం చేస్తాం, అవసరమైతే మా ఎంపీలను, రాజ్యసభ సభ్యులను ఢిల్లీ తోలుతాం. ఇక్కడ కూడా మేము కొట్లాడతాం. రేపు అసెంబ్లీ ఉన్నదట, అసెంబ్లీలో మేము దాన్ని తాడోపీడో తెలుసుకుంటాం.
ఇంటిరా సార్ ఫైనల్గా ఏమన్నాడో, అవసరమైతే అసెంబ్లీలో తాడో పీడో తేల్చుకుంటాం, గట్టిగానే కాంగ్రెస్ సర్కారు మీద పెద్ద ఎత్తున యుద్ధం చేస్తాం, ప్రకటన చేస్తాం అనుకుంటా మాట్లాడుకుంటా వచ్చిండు ఎర్రబెల్లి సారు. ఏదేమైనా ఎర్రబెల్లి సారు ఇంత గొప్ప మనసు చేసుకుని రైతన్నలకు అండగా ఉండుతోని ఆడ యూరియా కోసం పడిగాపులు కాసి ఎదురు చూస్తున్నటువంటి రైతన్నలు మాత్రం మత్తు హ్యాపీగా ఫీల్ కాబట్టిండ్రు. మాకంటూ మాట్లాడే ఒక పెద్ద మనిషి వచ్చిండు, మా ఆర్తిని మా గోడును మా గోసను పట్టించుకున్నందుకు ఎర్రబెల్లి సార్కు శనార్థులు పెట్టబట్టిండ్రు అయ్యా అక్కడ ఉన్నటువంటి రైతులు అందరూ కలిసి.